నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో దేవాంగ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ సజ్జ సతీష్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు నియోజకవర్గాల్లో దేవాంగులో అధిక మొత్తంలో ఉన్నారని అటువంటి వాటిలో దేవాంగులకు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తూ అసెంబ్లీ సీట్లు కేటాయించాలని ఒక పార్లమెంటు సీటు కేటాయించాలని కేటాయించిన పార్టీకే తమ మద్దతు ఉంటుందని రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిర్ణయం తీసుకుంటున్నామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో డాక్టర్ మన్నెం సతీష్ శంకరయ్య శివకుమార్ తదితరులు పాల్గొన్నారు ఇక్కడ ఈరోజు మనతోటి మన జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు డాక్టర్ మన్యం సతీష్ కుమార్ గారు ఉన్నారు ప్రధాన కార్యదర్శి గారు శంకరయ్య గారు కార్యదర్శి గారు శివకుమార్ గారు ఉన్నారు ఇక్కడ మేము మా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మా రాష్ట్ర సంఘం రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ఈ నెల రెండవ తారీఖున తమిళగిరిలో ఒక ఆత్మీయ సమ్మేళనం ఏర్పరిచి మేము ఎంత తామాషా పద్ధతిలో మేము ఎంతమంది ఉన్నాము సమాజంలో అనేది రాజకీయ వర్గాలు గుర్తించి మాకు ప్రాధాన్యత ఇవ్వాలి అనే విషయము ఆ రోజు కూడా మేము ముఖ్యంగా ప్రతిపాదించాము దాన్నే ఈరోజు కంటిన్యూషన్గా ఒక జిల్లా కార్యవర్గం కూడా అదే విషయాన్ని మళ్ళీ ఒకసారి మీ మీడియా మిత్రుల ద్వారా రాజకీయ వర్గాలకి తెలియజేయాలనుకుంటున్నాము మేము ఏ ఒక్క రాజకీయ వర్గం కాదు అన్ని రాజకీయ వర్గాలకి మా విన్నపం ఈరోజు మేము కోరుకుంటుంది ఏమిటంటే మా సామాజిక వర్గం ముఖ్యంగా దేవాంగ సామాజిక వర్గం కొన్ని ప్రదేశాల్లో ముఖ్యంగా ఒక ఆరు ప్లేసెస్లో ఎక్కువగా ఉన్నాము సో అక్కడ మాకు ప్రాధాన్యత ఇచ్చి మాకు టికెట్ ఇస్తే మా వైపు నుంచి పూర్తి సహకారం రాష్ట్రం మొత్తం మీద మా కార్యవర్గం ఒకటిగా తీర్మానించుకొని దానికి మీ రాజకీయ వర్గానికి సహాయం చేయగలము అనేది మా ఉద్దేశము దాన్ని పూర్తిగా మా జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు వివరిస్తారు నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడిని ఈరోజు ఈ సమావేశాన్ని మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్కి తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా బీజేపీ భారతీయ జనతా పార్టీకి మిగతా ఇతర పార్టీలకి మేము ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం రాష్ట్రవ్యాప్తంగా మేము దాదాపు ఇరవై లక్షల పైగా జనాభా ఉన్నాం ఈ రాష్ట్రవ్యాప్తంగా ఉన్న జనాభాలో ముఖ్యంగా ఒక ఆరు నియోజకవర్గాలు పుట్టపొత్తి నెల్లూరు జిల్లాకు వస్తే కోవూరు అదేవిధంగా రాజమండ్రి రూరల్ పెడన పెద్దాపురం ఈ నియోజకవర్గ చీరాల అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి చీరాల నియోజకవర్గం ఈ ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపుగా ముప్పై వేలకు పైగా ప్రతి నియోజకవర్గంలో మా జనాభా ఉన్నారు సో ఇప్పటి వరకు చాలా ప్రధానమైన పార్టీలన్నీ కూడా ఇంతకుముందు టికెట్లు ఇచ్చేవి దురదృష్టవశాత్తు గత ఎన్నికల్లో మా సామాజిక వర్గానికి సంబంధించి ఏ ఒక్కరికి కూడా సీట్ ఇవ్వలేదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అదేవిధంగా పార్లమెంట్ పరిధిలో హిందూపురం నిమ్మల్ కృష్ణపు గారికి మాత్రమే తెలుగుదేశం పార్టీ ఇవ్వడం జరిగింది మేము మా సామాజిక వర్గం తరఫున మా సామాజిక వర్గం చేనేతల్లో ఉండే ప్రధాన సామాజిక వర్గాల్లో రెండు ప్రధాన సామాజిక వర్గాల్లో మాదొక సామాజిక వర్గం దేవాంగ సంక్షేమ సంఘం అదేవిధంగా దేవాంగ కులం ఈ దేవాంగ కులానికి సంబంధించి మేము వివరించిన ఈ ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాకు టికెట్లు ఇవ్వవలసిందిగా మేము ప్రధాన రాజకీయ పార్టీల అన్నింటినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం చీరాల నుంచి దేవాంగ కార్పొరేషన్ చైర్మన్గా మన మీరక్ సురేంద్ర గారు ఐదు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు ఆయనకు కూడా టికెట్ ఇవ్వాల్సిందిగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా సంక్షేమ సంఘం తరఫున అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గం తరపున కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా పుట్టపర్తి నుంచి డికే నాగరాజు గారు ఆ టికెట్ ఆశిస్తున్నారు ఆయనకు కూడా టికెట్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా హిందూపురం నుంచి పోయినసారి నిమ్మల కిష్టపు గారికి పార్లమెంట్ పరిధిలో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది వారికి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ టికెట్ ఇవ్వాల్సిందిగా ఈసారి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా నెల్లూరు జిల్లాకు వస్తే కోవూరు నియోజకవర్గంలో చేనేత వర్గానికి సంబంధించి దేవాంగలకు మాత్రమే ముప్పై వేలకు సంబంధించి పై చెలుపులు ఓట్లు ఉన్నాయి ముప్పై వేలకు పైగా ఓట్లు ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఆ టిక్కెట్ ఇవ్వదలేదు ఇప్పటికీ పల్లకీ మోసే బోయీలుగానే తిరుగుతూ ఉన్నాం మేమంతా కానీ ఈసారి మేము విజ్ఞప్తి చేసేది ప్రధాన రాజకీయ పార్టీలు అన్నిటికీ కూడా టిక్కెట్ ఇవ్వాలనేసి మేము కోవూరు నియోజకవర్గానికి సంబంధించి మేము గట్టిగా మా విజ్ఞప్తిని వినిపిస్తున్నాము ఈ విజ్ఞప్తిని పరిశీలించవలసిందిగా అన్ని ప్రధాన రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం నేను మా దేవాంగ సంక్షేమ సంఘం తరఫున వెంగళగిరి నుంచి రాష్ట్ర అసోసియేషన్ మెంబర్గా ఉన్నాను మండన ఎలక్ట్ అయినా వెంగళగిరిలో ఎక్కువ మా దేవాంగులు కూడా ఉన్నారు రాష్ట్ర కమిటీ మేరకు మేము అన్ని జిల్లాల ఈజీగా అంటే మా కమ్యూనిటీ దేవాంగ కమ్యూనిటీ ఉండే పరంగా మేము టికెట్లు అడుగుతున్నాము ఆ టికెట్లలో పుట్టబట్టి ఒకటి చీరాల ఒకటి మంగళగిరి ఒకటి రాజమండ్రి రోడ్ ఇట్లా మా వాళ్ళు ఎక్కువ ఎక్కడున్నారో దేవాంగులు వాళ్ళందరికీ తగిన సీట్లు ఇచ్చి ప్రాధాన్యం కల్పిస్తారు ఏ పార్టీలు వాళ్ళు ఎవరు ఇస్తారో వాళ్ళకి మా దేవాంగ సంక్షేమ సంఘం తరఫున పూర్తిగా మద్దతు ఉంటుంది వాళ్ళకి ఏ పార్టీకి ఏ పార్టీ వాళ్ళు ఇస్తారో మా వాళ్ళకి మేమంతా కూడా ఇతర క్యాస్టోళ్ళకి నిలబడిన క్యాండిడేట్లు కూడా సరే మా మద్దతు మేము తెలియజేస్తాం మా నేర్చుకోవచ్చు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి పముజుల శంకరయ్య గారిని అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యుడిని ఈ నెల ఫిబ్రవరి రెండవ తారీఖున మా రాష్ట్ర కమిటీ మంగళగిరిలో ఆత్మగౌరవ సభ అనేది ఒకటి పెట్టుకొని అందులో దేవాంగ కులస్తులు ఏ యొక్క నియోజకవర్గాల్లో అత్యధికంగా నివసిస్తున్నారో ఆ నియోజకవర్గాల్లో మా దేవాంగులకి శాసనసభ లోక్సభ స్థానాల్లో సీట్లు కేటాయిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీలకి మేము వాళ్ళ వెన్నంటి ఉండి వాళ్ళ విజయానికి అహర్నిశలు కృషి చేసి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తాం అయితే మా యొక్క విన్నపం ఏమిటంటే మేము ఒక ఐదారు నియోజకవర్గాలు శాసనసభ స్థానాల్ని గుర్తించాం మా దేవాంగులు అధికంగా ఎక్కడ ఉన్నారో అలాగే ఒక ఎంపీ స్థానాన్ని కూడా ఆశిస్తున్నాం హిందూపురం ఎంపీ స్థానాన్ని ఆశిస్తున్నాం అలాగే చీరాల పెద్దాపురం పెడన రాజమండ్రి రూరలు కోవూరు ఇలా మా దేవాంగులు అధికంగా ఎవరైతే ఎక్కడ మా అభ్యర్థులు ఆశిస్తున్నారో వాళ్ళకి అన్ని రాజకీయ పార్టీల వారు ఎవరైతే మాకు ఎక్కువ మేలు కలగజేసి చేసి మాకు సీట్లు కేటాయిస్తారో వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా మేము మద్దతు తెలియజేస్తామని ఈ సందర్భంగా ఈ ప్రెస్ క్లబ్లో మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర రాజకీయ పార్టీల అధ్యక్షులకి విన్నపం చేసుకుంటున్నాం